So hi friends, welcome to Mana Telugu gaming vlogs. చూస్తున్నారుగా బండిని, నైట్ జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. ఇక రెడ్ లైట్ పడ్డది, ఆపుకుందాం బండి. కంటిన్యూగా కంటిన్యూగా అలా వెళ్తే మనకు ఫైన్ ఫైన్ పడుతుంది. నోరు కొంచెం తిరగట్లేదు. ఇక్కడ టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ అయితే ఆగాల్సి ఉంటుంది. ఇంకొక మనం మూడు వందల పద్నాలుగు కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. ఇక చుక్కలు కనబడతాయి నాకైతే, నేను ఎందుకంటే సింగిల్ ఉన్న డ్రైవర్ని, అందుకని. ఫస్ట్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా కొట్టండి, కామెంట్ కూడా పెట్టండి, గంట కూడా కొట్టండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. టంగ్ అని ఒక గంట అయితే కొట్టండి. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది, నాన్ స్టాప్ మళ్ళీ కొడుతుంది. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆగుతుంది, మళ్ళీ ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు గంట రెండు గంటలు అట్లనే కొడుతుంది వర్షం అయితే. ఇటేమో టూ వే సిటీ, ఇప్పుడు సిటీలల్లో మనం డ్రైవింగ్ చేయాలి. ఇక్కడ ఒక ఇక్కడ ఇటుదిక్కు సిగ్నల్స్ అయితే ఘోరంగా ఉంటాయి, మరీ ఘోరంగా. అడుగు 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 టర్నింగ్ టర్నింగ్ కాడ ఉంటాయి సిగ్నల్స్ అయితే. ఎందుకంటే సిటీ కదా, సిటీలో ఉంటాయి, అదేం తప్పులేదు, తప్పేం కాదు. కాకపోతే ఫుల్ ట్రాఫిక్, ఎవ్వరు సైడ్ ఇయ్యరు. పోవాలి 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 అన్నట్టే ఉంటారు అందరూ. ఇప్పుడు ఏంటిది ఇలా టర్నింగ్లో కూడా కూడా స్లో చేసుకోరు, పోవాలి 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 ఎప్పుడు కానీ పోవాలి పోవాలనే ఉంటుంది. ఇప్పుడు ఏమన్నా ఏమన్నా అంటే ఇక మన మీద ఉరికొస్తారు ఈ రోడ్లకి. ఇక్కడ ఇక్కడ మనం ఎవరిని ఏమని రాదు. రోడ్డు కూడా ఎలా ఉందో కూడా చూడండి. చుట్టుపక్కల బిల్డింగులు, గుడులు, కంపెనీలు, ఫ్యాక్టరీలు అవోటి ఇవోటి. ఆ ట్యాంకర్ను ఫస్ట్ రెండుసార్లు హార్న్ కొట్టిన ఇయ్యలే, తర్వాత డింపర్ కొట్టుతోటే సైడ్ ఇచ్చిండు. ట్యాంకర్ వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా ఉంటారు, వాళ్ళు స్లో ఉండాలి కదా, లిక్విడ్ ఉండిపోతారు కదా, చాలా ఫాస్ట్గా ఉంటారు. ఓహోహోహో, మన బండి కంట్రోల్ కావట్లేదు.
బ్రేకు ఇదికనైతే ఇదికని వచ్చింది. ఇక్కడ రైల్వే గేటు, మనం బండి క్రాస్ ఎక్కించుకోవాలి, లేకపోతే టైర్ కొట్టేస్తుంది అన్నమాట. ఇట్లా క్రాస్ అయితే ఎక్కించుకోవాలి, లేకపోతే టైర్ కొట్టేస్తుంది. ఇప్పుడే గేటు పడ్డది. మన అదృష్టం అయితే బాగుంది, కొంచెం మన బండి వెళ్ళేటితోటే గేట్ అయితే పడ్డది. ఆ గేట్ కాడ ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఇరవై నిమిషాలు రావాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్రైన్ పంపిస్తారు, ఒక్కొక్కసారి రెండో ట్రైన్ పంపిస్తారు. ఇట్లా ఉంటుంది ఇక ఇక్కడ సిటీలలోకి వస్తే. ఘాట్ రోడ్లో పొంటి తిరుగుదామంటే ఏమో సరిగ్గా లోడింగ్లు దొరకాయి, ఏమో లోకల్ దొరుకుతాయి. ఇప్పుడు మనం కొంచెం లాంగ్ వెళ్తున్నాం. ఈ బండితోటి మనం ఫస్ట్ టైం లాంగ్ వెళ్ళడం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్.